అన్నపూర్ణాదేవి అర్చిస్తునమ్మా అన్నపూర్ణదేవి అర్చిస్తునమ్మా నామన వియాలించినరు ప్రోవమ్మ నామన ఆలించినరు ప్రోవమ్మ విశ్వైకనాథుడే విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ தேவி நம்மா அண்ணபூர் அச்சித்து மனிச்சினமா தோ தினி சேவ கொருக்கு நா சேவ கொருக்கு அர்ப்பணு అర్పింతుమ వరకు నా వడలి అచలాంశ మీ పురముజేరి నా వడలి అచలాంశ మీ పురముజేరి నీ పాద నెగడాలి తల్లి నీ పాద నెగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా అన్నపూర్ణాదేవి జినను బ్రోగు మమ్మా నా ఒడలి నీ వీడుచేరి నా వడలి బాంశని వీడుచేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా వడలి నీ వీడుచేరి నీ పాద పద్మాలు కడగా నా తనువు తేజోంశని గుడికి చేరి నా తను తేజోంశని గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి అన్నపూర్ణదేవి అర్చితునమ్మా నా మనవి ఆనించినను నన్ను బ్రోభు నా తను మరుదాంశ నీ గుడికి చేరి నా తను మరుదాంశని కొడికి చేరి నీ చూపు కొసలల్లో నిలవాలి తల్లి నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలల్లో నిలవాలి తల్లి నా తనువు గగనాంశ నీ మనకి చేరి నా తనువు గగనాంశ నీ మనికి చేరి యాలి తల్లి అన్నపూర్ణా దేవి ఆచింతునమ్మ నా మనవే ఆలించినను ప్రభుమ్మ నా మనవే ఆలించినను ప్రభుమ్మ అందరికీ నమస్కారం